నమస్కారం, SB eight news స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరులో తాండూరు హైదరాబాద్ వెళ్లే రహదారిలోని రాజీవ్ కాలనీ దగ్గర రోడ్డు ప్రమాదం. ఆటో వెనక నుండి ఢీకొట్టిన కారు, ఆటో డ్రైవర్కు గాయాలు, చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలింపు. రోడ్డు గుంతలమయంగా ఉండడం, రోడ్లను సరిగ్గా వేయకపోవడం వల్ల తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని చెబుతున్నారు కాలనీ వాసులు. రెండు రోజుల క్రితం ఇదే మార్గంలో బోల్తా కొట్టిన ఆటో స్వల్ప గాయాలతో బయటపడ్డ ప్రయాణికులు.
మొన్ననే తాండూరులో రీసెంట్ గా ఆడ మన ఎక్కడ ఆ, గుట్ట, ఖాంజాపూర్ గుట్ట కాడ ఒక యాక్సిడెంట్ అయింది. రోడ్లు సరిగా లేదని ఇన్స్టాగ్రామ్ లో, ఫేస్బుక్ లో అంతా అప్లోడ్ చేసిండ్రు వీడియో. దాన్ని చూసైనా కనీసం అధికారులు, లీడర్లు, మన ఎమ్మెల్యే గారు ఇంతవరకు స్పందించలేదు. ఇప్పుడు ఇంకో యాక్సిడెంట్ అయింది. ఆ ఆటో చూడండి, ఆటో ఆటో పరిస్థితి చూడండి, ఈ ఆటో పరిస్థితి చూడండి. ఆటోలో ఉన్న మనుషుల ఆటోలో ఉన్న మనుషులు ఎట్లున్నారు అది ఒక్కసారి మీరు చూడండి. ఆ, మొత్తం ఆటో ఆటో డ్యామేజ్ చూడండి, ఇదంతా చూడండి. ఈ రోడ్ల వల్లనే ఇది. అంటే ఈ రోడ్లు, తాండూరు రోడ్లు అనేటివి తాండూరుకి దారి కనిపిస్తలేదు. అది అది యమలోకానికి దారి లాగుంది. ఇప్పుడు చక్కగా తాండూరు రావాలంటే యమలోకానికి పోయినట్టు పరిస్థితి ఇప్పుడు తాండూరులో నడుస్తుంది. ప్రజలు ఆగ్రహం చాలా వ్యక్తం చేస్తుండ్రు.
क्या एसपीआर का नहीं
నేను లీడర్లతోటి, మన ఎమ్మెల్యే గారితోటి నేను మనవి చేసుకుంటున్నా, ఈ రోడ్ల గురించి ఏమైనా చేస్తారా, లేకపోతే ప్రజలు తిరుగుబాటుకి దిగుతారు. ఇక్కడ చూడండి, ఇప్పుడు ప్రజల ఆగ్రహం చూడండి. ఒకసారి బాత్ కరో తుమ్ క్యా హాల్ హై యహాं पे? हाँ? బోలో కైకుతా.
చాలా డేంజర్ రోడ్లు ఉన్నాయి సార్ ఇక్కడ. రోడ్లు అయితే కొద్దిగా కొద్దిగా వేసి మొత్తము ఆటో వాళ్ళకు వచ్చే పోయే బండ్లకు అయితే చాలా ఇబ్బంది ఉంది.
ఏం లేదు సార్, సిమెంట్ రోడ్ వేసారు కానీ పెద్ద పెద్ద రాళ్ళు వేసిండ్రు, బండ్లు ఓనికి ఇబ్బంది అవుతుంది. ఎంటకెళ్ళి వచ్చి గుద్ది పడేస్తున్నారు. ఒకటి ఏమున్నదంటే సులుపు చేయలేరు, సులుపు చేస్తే ఇది అవుతుండే. ఇక్కడ దొడ్డు దొడ్డు కంకర వేసినందుకు కదా అవి మందికి ఇబ్బంది చాలా అవుతుంది సార్. దానికి ఏమున్నది, ర్యాంప్ లాగా చేస్తే మున్పు బాగుండే. ఇప్పుడు ఏముందంటే బండి కచ్చుమని దిగితే డెలివరీ పేషెంట్లకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు అందరు అట్లనే ఉండరు. కొన్ని రోడ్లు ఈడ కాదు, నాలుగైదు జాగాలు వేసిండ్రు, అట్లనే చేసిండ్రు కాంట్రాక్టర్ మొత్తం.
ఇప్పుడు ఎవరైనా అడగ ఇప్పుడు ఎవరైనా అడగనికపోతే వాళ్ళ పైన దాడులు, వాళ్ళ పైన కేసులు తప్ప ఏం లేవు.
ఎవరైనా అడిగితే ఇది చేస్తుర్రు.
కానీ ఎవరికి భయపడేది లేదు. ఇది రోడ్ల పరిస్థితుల గురించి ఎమ్మెల్యే గారు పరిష్కారం చేస్తారా?
ఈ నుంచి బండి
మేము రిక్వెస్ట్ చేసి మీకు అడుగుతున్నాము, దయచేసి అడుగుతున్నాము. ఈ రోడ్ల ఇప్పుడు ఎట్లా అంటే రియల్ గా చెప్తున్నా, ఇప్పుడు ఇక్కడ ఎస్పీఆర్ లో హాస్పిటల్ అడ్మిట్ ఉన్నారు పేషెంట్లు.
ఉతరతే ఉతరతే
వాళ్ళ పరిస్థితి ఏముందో ఇంతవరకు తెలియదు. ఇప్పుడు కారు ఆయన గుద్ది ఏమంటాడు, వెనక్కి గుద్ది ఆయన ఏమంటాడు, మాకేం చేయమంటారు, రోడ్డు బాగలేదంటాడు. ఆయన ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటే ఆయన ఏమంటారు, రోడ్డు కరెక్ట్ లేదు భయ్, మాకేం చేయమంటారు, మా రోడ్లో మేము వెళ్తున్నాము, ఈ రోడ్ల తప్పు వల్లనే ఈ యాక్సిడెంట్ జరుగుతున్నాయి అంటాడు. ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటాడు. ఇప్పుడు దీనికి కారణం ఎవరు ఒక్కసారి ఆలోచించండి మీరు ప్లీజ్. మీతో రిక్వెస్ట్ చేసుకుంటున్నాము, ఎట్లైనా చేసి రోడ్ల గురించి ఏదన్నా ఒకటి ఏదన్నా పరిష్కారాలు అనేది తీయండి.
జర ర్యాంప్ లాగా చేయాలి.
ఈడికెళ్ళి కాదు, ఈడి నుంచి తాండూరు స్టార్ట్ అయిన నుంచి మన్సన్పల్లి వరకు అదే పరిస్థితి ఉంది. వన్ డే వన్ డే అవుతలేదు, ఏదో ఒకటి ఇన్సిడెంట్ జరుగుతుంది. సరేనా? ఓకే.
ऑटो जी.
जा ऑटो.
पैसे लगे ऑटो लगा लेने कैसे हमें।
वो गड्ढा रहने से हाँ रो
साइड तो उधर से दे।
हाँ ये यहाँ पे ये रोड़ा ऐसा गड़े बना के छोड़ देने से यहाँ पे एक्सीडेंट हो रहे हैं। यहाँ पे डेली एक एक्सीडेंट हो रहा है भाई। यहाँ पे किसी कोई जिम्मेदार है, कोई बोलने वाले नहीं है, समझ में नहीं आ रहा है। यहाँ पे ये कट का है, इससे पहले मैं बताया था यहाँ पे यहाँ पे मोरम डालो बोल के, ये काम यहाँ पे नहीं हुआ। अरे पीछे से कार लाके मार दिया ऑटो को। शोरूम का ऑटो है, एक तो कारोबार नहीं है, ऊपर से ये खर्चे, समझ में नहीं आ रहा भाई। तांडूर में अगर हो रहा क्या, चल रहा क्या? डेली एक एक्सीडेंट हो रहा, हैदराबाद रोड पे ही हो रहा।
कार वाले को भी ले।
अरे कार है,
नहीं नहीं अकेला था गाड़ी में।
ये हैदराबाद रोड के एम एस गार्डन के पास है भाई, उसके अपोजिट।
మరిన్ని వార్తలకు, ప్రకటనలకు S B eight news channel subscribe, like and share చేయగలరు.